Hello friends, welcome back to my channel be like lasya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈ వాళ్ళ వీడియో వచ్చేసి vinayaka chavithi వ్లాగ్ అనమాట. సో vinayaka chavithi ప్లస్ ఒక స్పెషల్, చిన్ని స్పెషల్ కూడా ఉంది. అదేంటో మీకు చెప్తాను, వ్లాగ్లో చెప్తాను. సో ముందుగా మీ అందరికీ హ్యాపీ vinayaka chavithi. సో ఇంకా మా ఇల్లు ఎలా ఉందో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇంకా గుమ్ వాకిల్లో అండ్ గుమ్మంలో అయితే మా మమ్మీ ముగ్గు అయితే వేసేసారు. నీట్గా అదంతా కడిగి, అదంతా కల్లాపు జల్లి అదంతా కడిగేసి ముగ్గు అయితే వేస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకా దండలు, తోరణాలు ఇవన్నీ కంపల్సరీ కదా, ఏ పండుగ వచ్చినా మనం ఇవన్నీ పెట్టుకుంటాము. మామిడాకులు ఇంకా దండలు పెట్టుకుంటాము, అవి ఉంటేనే మనకి పండగ ఉన్నట్టు. అండ్ ఈ ముగ్గు ఎలా ఉందో చెప్పండి. మా మమ్మీ ఆ ముగ్గు చూసి మురిసిపోయింది అనమాట ఆ రోజు అయితే. సో ఇంకా ముగ్గు చాలా బాగా వచ్చింది అనేసి మా మమ్మీ చూసుకుని చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అన్నారు. సో ఇంకా మేము కూడా బాగుంది అన్నాము. నెక్స్ట్ ముందుగా అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ కుడుములు చేస్తున్నారు. సో అది నా ఫేవరెట్ అనమాట. అండ్ ఇంకా ఇక్కడ మొత్తం ఆ ప్రాసెస్ అంతా నాకు తెలియదు అనుకోండి, ఇప్పుడు చెప్పినా చాలా టైం పట్టుద్ది. అండ్ మీరేమేమి స్పెషల్స్ చేసుకున్నారో కూడా కింద నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే మేము ఇంచక కుడుములు, హారది నైవేద్యంగా పెట్టుకున్నాము. సో మీరేం పెట్టుకున్నారో కూడా చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి బెల్లం కుడుములు అనమాట. ఒకటి స్వీట్, ఒకటి నార్మల్ ప్లెయిన్ది, సాల్ట్ది. సో నాకు సాల్ట్ ఇష్టము, నాకు సాల్ట్ అయితే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా మమ్మీ బెల్లంతో చేస్ బెల్లంతో ఇప్పుడు చేస్తున్నారు. దాని తర్వాత అవి స్టీమ్ చేస్తే ఇంకా మంచిగా ఎమ్మి ఎమ్మిగా తినేయచ్చు కదా. దాన్ని రౌండ్ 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 చేసుకుని స్టీమ్ చేసేయడమే. స్టీమ్ చేస్తే మనకి ఇంకా రెడీ అయిపోతాయి, ఎమ్మి ఎమ్మిగా తినేయచ్చు. అదేలేండి, ఫస్ట్ నైవేద్యం పెట్టి దాని తర్వాత తినచ్చు. సో అండ్ ఇక్కడైతే మమ్మీ హారది తయారు చేసేస్తున్నారు. హారది ఫేవరెట్ లేకుండా ఎవ్వరు ఉండరు కదా, అంటే ఉంటే ఉంటారు, నాకు తెలిసినంత వరకు అయితే ఎవ్వరు ఉండరు. సో హారది చాలా స్వీట్గా ఇంచక్క తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా. సో మేము ఆ రెండు నైవేద్యాలు చేసుకున్నాం అనమాట. మాకు వినాయక చవితికి పాలవల్లి మండపం, ఇవి మట్టి బొమ్మ ఇలాంటివి ఉండవు. సో మేము జస్ట్ నార్మల్గా వినాయకుడిని పెట్టుకుని నైవేద్యాలు పెట్టుకుని దండం పెట్టేసుకోవడమే.
అండ్ ఇక్కడ బియ్యం పిండితో చేస్తారంట కదా, మా మమ్మీ బియ్యం పిండితో మొత్తం చేసేస్తున్నారు. ఒక పక్క నుంచి బెల్లం, ఒక పక్క నుంచి ఆ పాల దాంట్లో బియ్యం పిండి అదంతా, ఇంకా తాలికలు కొబ్బరి వేసుకుని ఇంకా దాని తర్వాత బెల్లం అదంతా వేసుకుని కొంచెంసేపు ఉంచుకుని స్టే చేస్తే అయిపోవచ్చు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మోదక్ చేసుకుంటారు, లడ్డూస్ చేసుకుంటారు, ఇంకా బోల్డెన్ బోల్డెన్ వినాయకుడికి ఇష్టమైన ఇష్టమైనవన్నీ చేసుకుంటారు కదా. సో మేమైతే ఈ రెండు చేసుకున్నాం, ప్లస్ పులిహోర దద్దోజనం చేసుకున్నాం అనమాట. సో సో ఇంక ఇలాగా హారతి కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ మా డాడీ అయితే పూజ చేస్తున్నారు, ఎందుకంటే మా డాడీకి ఆ రోజు కొన్ని పనులు ఉన్నాయి. అండ్ ప్లస్ అదే లేండి బయటికి వెళ్ళే పనులు అవన్నీ ఉంటాయి కదా. సో ఇంకా మా డాడీ అయితే ఫస్ట్ ఫస్ట్ దండం అది పెట్టేసుకున్నారు, పత్రి ఇంకా అవన్నీ పెట్టేసుకుని పూజ అయితే చేసుకున్నారు. దాని తర్వాత ఇంకా డెకరేషన్ మొత్తం మా మమ్మీ వచ్చి చేస్తారు. అంటే ఫస్ట్ పూజ అది చేసుకోవాలి కదా, దాని తర్వాత డెకరేషన్ కానీ ఇంకేమన్నా చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మా మమ్మీ మొదలు పెడతారు పూజ చేసుకోవడం అదంతాని. ఇంక ఇక్కడ డెకరేషన్ అది పార్ట్ రెడీ అయిపోయింది. ఇంకా చూసారా రోజెస్ అవన్నీ పెడుతున్నారు. సో ఇదిగోండి మా బుజ్జి వినాయకుడు, బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే సేమ్ వినాయకుడు అన్నమాట. అండ్ ఇక్కడైతే ఆ అరిటాకు అనేది వేసి కుడుమాలు బెల్లంవి నార్మల్ సాల్ట్వి పెట్టి హారతి పెట్టి ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసాము. దాని తర్వాత ఇంకా ఆ దీపాలు అన్నీ వెలిగించేసాము. చూసారా మా పూజ రూమ్ ఎలా ఉందో కూడా చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో, మేము ఎలా డెకరేట్ చేసుకున్నాము. సో అండ్ ఈ vinayakachavithi అనేది మన పిల్లలకి ఇంకా పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ చాలా ఫేవరెట్ అయిన ఫెస్టివల్ కదా. సో ఎందుకో కానీ చాలా ఇష్టం పడతారు ఈ vinayakachavithi అంటే. అండ్ ఇంకా నిమజ్జనాలు భలే ఉంటుంది అనమాట ఫెస్టివల్ అనేది, ఆ వైబ్స్ చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉంటే మాత్రం ఎక్కడి నుంచి లేని పాటలన్నీ వినిపిస్తూనే ఉంటాయి, ఎక్కడెక్కడవో కూడా వినిపించేస్తూ ఉంటాయి. అండ్ అడుగు అడుగుకి కూడా విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి ఆ రోజు, ఇంకా నైన్ డేస్ అలాగా కనిపిస్తూనే ఉంటాయి. దాని తర్వాత ఇంకా నిమజ్జనాలు అవన్నీ చేస్తారనుకోండి.
ఇంకా నైన్ డేస్ కూడా చాలా బాగుంటుంది, చాలా హడావిడిగా కూడా ఉంటుంది. అండ్ ఆ నైన్ డేస్లో ఏదో ఒక రోజు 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 నిమజ్జనాలు జరుగుతూనే ఉంటాయి, చూస్తూ ఉండొచ్చు ఇంకా అలాగా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను వచ్చేసి దేవుడికి దండం పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే నేను అప్పుడే స్నానం చేసి వచ్చాను, సో అందుకే త్వరగా ఫస్ట్ దేవుడి దగ్గరికి వచ్చేసి దండం పెట్టేసుకుని అక్షింతలు వేసేసేసి అన్నీ చేసేసాను. అండ్ ఆ రోజు నేను కొత్త డ్రెస్ వేసుకున్నాను అనమాట. సో ఆ రోజు కొత్త డ్రెస్ వేసుకున్నాను. అండ్ ఇంకా చక్కగా ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతేనే. ఇంకా బయటికి వెళ్ళి అదంతా, దాని తర్వాత రోజు సండే కాబట్టి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాము. అండ్ ఇక్కడైతే లంచ్ టైం స్టార్ట్ అయిపోయింది. అండ్ మా మమ్మీ కూడా ఇంకా అన్నీ కుకింగ్ చేసేస్తున్నారు. పులిహోర అండ్ దద్దోజనం చేస్తున్నారు అనమాట. ఇంకా పులిహోరకి తాలింపు, కరివేపాకు, గ్రౌండ్ నట్స్ అవన్నీ, ఇంకా ఏంటది పసుపు, ఉప్పు అవన్నీ వేసుకుని ఫుల్ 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 ఫుల్గా కలిపేసుకుని దాని తర్వాత మేము నిమ్మ నిమ్మకాయ పులిహోర అయితే చేసుకున్నాము. మీకే పులిహోర ఇష్టమో చెప్పండి, అంటే మీరు ఇంట్లో ఏం పులిహోర చేసుకుంటారు అనేది చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ దద్దోజనం అయితే చేస్తారు. ఆ ప్రొమోగ్రానేట్స్ దద్దోజనంలో ఏదో ఒక ఫ్రూట్ అయితే ఉంటుంది కదా, అంటే ఎక్కువ ప్రొమోగ్రానేటే వేసుకుంటారు అనుకోండి. అండ్ vinayaka chavithi రోజు ఒక స్పెషల్ ఉంటుంది, అదే అరిటాకులో భోజనం అనమాట. సో పండుగల్లో అరిటాకులో భోజనం చేస్తే ఆ ఫీలింగే వేరే ఉంటుందబ్బా. అండ్ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా నేను మా డాడీ అయితే ఫస్ట్ కూర్చుని పోయామన్నమాట లంచ్ చేసేయడానికి. ఇక్కడ మా మమ్మీ అయితే మా డాడీకి నాకు వడ్డీ చేస్తున్నారు.
సో ఇంక ఇప్పుడైతే మేము ఎమ్మి ఎమ్మి భోజనాలు చేసేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోతున్నాను ఆ స్పెషల్ ఏంటో, నా బర్త్డే షాపింగ్ అనమాట. సో అదే స్పెషల్. ఇంకా ఆ స్పెషల్లోనే విగ్రహాలు కూడా మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. సో ఇంకా రాజమండ్రి ఫుల్ విగ్రహాలతో నిండిపోయిందనమాట. ఒక అడుక్కు అడుక్కి ఒక విగ్రహం ఉంది. అంటే ఇంకా vinayakachavithi అంటేనే అలా ఉంటుంది కదా. సో అండ్ ఇక్కడైతే దేవి చౌక్ దగ్గరికి వచ్చేసాము. దాని తర్వాత పుష్కర్ ఘాట్ దగ్గరికి వెళ్తాము. ఎవ్రీ ఇయర్ అక్కడికే వెళ్తాం మేము, అంటే మెయిన్ అక్కడికే వెళ్తాము. దాని తర్వాత ఇంకెక్కడికన్నా వెళ్తాము. సో మా ఇంటి దగ్గర నుంచి ఉన్న విగ్రహాలు అయితే మీకు చూపించుకుంటా వచ్చాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, అంటే అన్నీ మిస్ అయిపోయినాయి. సో ఇంక ఇక్కడ నేను మా మమ్మీ అయితే వెయిటింగ్, మా డాడీ పార్క్ చే బైక్ పార్క్ చేసుకుని వస్తానన్నారు. సో చాలా జనాలు ఉన్నారు ఆ రోజు. నాకు ఇంకా చిరాకు వచ్చింది నిలబడడానికి కూడాని, అంతమంది జనాలు అయితే ఉన్నారనమాట. పుష్కర్ ఘాట్ దగ్గర ఏంటంటే ప్రతి ఇయర్ ఒక్కొక్క స్పెషల్ అనేది ఉంటుందన్నమాట. సో లాస్ట్ ఇయర్ అయితే విభూతితో చేశారు. లాస్ట్ ఇయర్ కాదు, బిఫోర్ లాస్ట్ ఇయర్ విభూతితో చేశారు. అండ్ ఇది ఈ ఇయర్ అయితే పసుపు కుంకుమలతో చేశారనమాట. అండ్ బొమ్మల కొళ్ళు కూడా పెట్టారు. సో ఇంకా పుష్కర్ ఘాట్ దగ్గర అయితే పెద్దది చేస్తారు. I mean పెద్దగా చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పక్క పక్కన అవుతూ ఉంటాయి. సో అదనమాట. లాస్ట్ ఇయర్ మేము కాకినాడలో ఉన్నాము. సో బిఫోర్ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అప్పుడు ఎంపీ భరత్ గారు కూడా వచ్చారనమాట, చూసాము మేము. అండ్ ఇంకా ఇలా వెళ్తుంటే బోల్దన్ని వీధుల్లో కూడా ఇంకా అన్నీ ఉన్నాయి విగ్రహాలు చూపించుకుంటూ వచ్చాను. దాని తర్వాత ఆకృతికి అయితే వచ్చాము. ఆకృతిలో ఇంకా చూసాము కానీ ఏం నచ్చలేదు, అందుకనే మళ్ళీ వచ్చేసాము. దాని తర్వాత ఇక్కడైతే మా డాడీ గుడి దగ్గర అక్కడ పుష్కర్ ఘాట్ దగ్గర మా డాడీ చెప్పులు అయితే పోయినాయి అన్నమాట. సో అసలు ఎంత వెతికామంటే అంత వెతికాము, అస్సలు కనిపించలేదు. సో పాపం కొత్త చెప్పులు పోయినాయి, ఇంకా మా డాడీ చాలా బాధపడ్డారు. సో అందుకనే మళ్ళీ కొత్త చెప్పులు తీసుకోవడానికి వచ్చాము. అలాగే నేను కూడా తీసుకున్నాను అనమాట. అంటే అంటే తీసుకోకూడదు అనుకున్నాను, కానీ నా మనసు ఒప్పలేదు చూసిన తర్వాత, సో తీసేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడైతే కేక్ కోసం వచ్చాము. సో ఇంకా కేక్ ఆర్డర్ ఇద్దామనేసి వచ్చామన్నమాట. సో మేము ఎవ్రీ ఇయర్ బెంగళూరు అయ్యంగారి బేకరీ ఉంటుంది చూసారా, అక్కడే ఇస్తాము. సో అండ్ ఇక్కడ వచ్చేసి రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో రెస్టారెంట్కి వచ్చాము, ఏ రెస్టారెంట్ ఖాళీ లేదు అసలు. ఇంకా నెక్స్ట్ లా లా పంచవటికి అయితే వచ్చాము. అందులో కూడా చాలాసేపు వెయిటింగ్ చేసిన తర్వాత ఇంకా మాకు పీస్ఫుల్గా అయితే ఒక ప్లేస్ దొరికింది. సో vinayaka chavithi రోజు భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు చేస్తారు, టిఫిన్లు తినేవాళ్ళు టిఫిన్ తింటారు. సో మా మమ్మీ మా డాడీ అయితే నాన్ ఇంకా దోశ తిన్నారు, నేను ఫ్రైడ్ రైస్ తిన్నాను అండ్ ఒక వెజ్ మ్యాంచో సూప్ కూడా తాగాను. అండ్ లాస్ట్లో వీళ్ళైతే కాఫీతో ఎండ్ చేశారనమాట. ఇంకా దాని తర్వాత నేనేమో ఐస్ క్రీమ్తో ఎండ్ చేశాను. సో సో ఇదనమాట ఇవాళ వ్లాగ్. ఇవాళ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Be like lasya. See in the next video. Tata, bye bye.